ఆత్మజ్ఞానము తెలిసిన గురువును పట్టుకుంటే రుణానుబంధాలే కాదు, జన్మరాహిత్యమే జరుగుతుంది. ఈ జన్మలోనే మోక్షం లభిస్తుంది. మోక్షమంటే చనిపోయిన తర్వాత లభించేది కాదు. మోక్షం అంటే బ్రతికుండగానే ఆత్మజ్ఞానమును పొందడం. నీ శరీరం లేచి నిలబడటానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీ పనులకు ఇంకొకరిపై ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలకలేని రోజు, నీ నిస్సహాయ స్థితికి నీకే జాలి కలిగిన రోజు, నీ జీవితంలో ఏం చేశావో, ఏం సాధించావో, ఏం పోగొట్టుకున్నావో నీకు స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోయి నీ తప్పు సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు. అన్నీ బాగున్నప్పుడే ఆత్మజ్ఞానం గురించి తపన పడు. మీరు త్వరగా అలసిపోతున్నారు. దీనికి కారణం మిమ్మల్ని మీరు నమ్మకపోవడం మరియు మిమ్మల్ని మీరు ప్రేమించకపోవడం అంతే. మరి మిమ్మల్ని మీరు నమ్మకపోవడం వల్ల మీలో మీపై, మీ శక్తిపై అనేక సందేహాలు కలిగి ఉంటాయి మీ సబ్కాన్షియస్ మైండ్లో. అందువలన మీరు వాటిని తెలుసుకొని నివారించుకోవడానికి మీకు సాధ్యపడదు. అందువల్ల ఈ నమ్మకము పెంచుకోవడానికి మరియు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికి మీరు ఆత్మజ్ఞానము జపించవలెను. మీకు ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మనమందరము విశ్వమునకు ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మీరు ఆత్మజ్ఞానము నూటికి నూరు శాతము నమ్మి చేయడం వలన ముక్తిని పొందుతారు. మీరు ఆత్మజ్ఞానము జపించడానికి ముందు అద్దంలో మిమ్మల్ని మీరు చూస్తూ ప్రతిమ కళ్ళను మీ కళ్ళతో ఏకీభవించి చేయడం వలన నూటికి నూరు శాతం ముక్తిని పొందుతారు. మీరు మీ కళ్ళను ప్రతిమ కళ్ళను కాకుండా పక్కల చూస్తే మీకు మీరు అయిష్టం అని తెలుసుకోగలరు. అందువలన డెబ్భై ఐదు శాతం ఫలితం పొందుతారు. అది ముక్తి కాదు అని మీరు తెలుసుకోగలరు. మీరు ఎవరికి నేను ఆత్మజ్ఞానము జపించాను అని చెప్పవలసిన పని లేదు. అలా నేను ఆత్మజ్ఞానము జపించాను అని చెప్పినప్పుడు మీకు ఫలితము శూన్యము గమనించాలి. ఎవరైనా నీవు చురుకుగా ఎలా ఉంటావు అని అడిగితే మీరు ఆత్మజ్ఞానము జపించడం వలన అని చెప్పాలి, అంతే. మీరు ఎవరికి నేను ఆత్మజ్ఞానము జపించాను అని చెప్పవలసిన పని లేదు. మీరు ఆత్మజ్ఞానము మీ చివరి శ్వాస వరకు జపించాలి. ఆత్మజ్ఞానము నేనంటే నాకు ఇష్టం, నన్ను నేను ప్రేమిస్తున్నాను, నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యముతో ఉన్నాను మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యంతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు.